ఫలములనాశించిన పరలోక తండ్రి తేరి చూచుచున్నాడు నీ వైపు. ఫలములనాశించిన పరలోక తండ్రి తేరి చూచుచున్నాడు నీ వైపు. ప్రేమతో నిన్ను పెంచిన ప్రియ తోటమాలి పరీక్షించుచున్నాడు నీ కాపు. ప్రేమతో నిన్ను పెంచిన ప్రియ తోటమాలి పరీక్షించుచున్నాడు నీ కాపు. ఫలించకుండుట నీకు న్యాయమా? యజమాని సహనముతో చెలగాటమా? ఫలించకుండుట నీకు న్యాయమా? యజమాని సహనముతో చెలగాటమా? ఫలములనాశించిన పరలోక తండ్రి తేరి చూచుచున్నాడు నీ వైపు. ఫలములనాశించిన పరలోక తండ్రి తేరి చూచుచున్నాడు నీ వైపు. నిజమే కదండి. మనల్నంట ఐగుప్తు నుంచి పెరికి తెచ్చి ద్రాక్ష తోటలో నాటాడంట. చుట్టూ త్రవ్వి ఎరువు వేసి నీరు పోశాడంట. తన స్వాస్థ్యముగా నిన్ను ప్రత్యేకపరచిన వాడు టైం వచ్చినప్పుడు ఫలాలు వెదక చూస్తాడు కదా. వెదకినప్పుడు నీ యొద్ద ఫలము లేకపోయి ఉంటే ఆకులతో నిన్ను చూసి తండ్రి సంతోషిస్తాడా? ఇవ్వబడిన సమయంలో వర్ధిల్లకుంటే మోడు లాంటి నిన్ను ఇంకా నరికి వేయకుండునా? జాగ్రత్త సుమి. దేవుడు ఫలములను ఆశించి మరి వెతుకుతా ఉన్నాడు. కనుక ఆయన చేసినటువంటి ఆ త్యాగము, చుట్టూ తవ్వి వెరువేసి నీళ్లు పోసి ఎందుకు మనల్ని అంత పచ్చగా పెంచుతూ ఉన్నాడంటే, ఆ టైం వచ్చినప్పుడు మనము ఫలించేవారిగా ఉండాలని. ఫలించకుండా ఉంటే అది నరికివేయబడి కాల్చబడి అగ్నిలో వేయబడును. అలాంటి స్థితిలో జీవితాలు ఉండకూడదు అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఫలించని ప్రతి ద్రాక్ష తీగ నరకబడి అది అగ్నిలో కాల్చివేయబడుతుంది. అందుకని యోహాను సువార్తలో సెలవిస్తూ ఉన్నాడు కదా దేవుడు. ఇప్పుడే ఎక్కడుందంట గొడ్డలి? చెట్టు వేరను ఉంచబడింది. కనుక మనం ఫలించేవారిగా ఉండాలి. అలా ఉండుటకు దేవుని కృప మనందరికీ తోడైండునుగాక. ప్రైజ్ the lord అండి.